నకిలీ మద్యం కేసులో నిందితుల విచారణ కొనసాగుతోంది. కేసులో నిందితులైన మాజీ మంత్రి జోగి రమేష్తో పాటు ఆయన సోదరుడు రామును ఎక్సైజ్ పోలీసులు 3 రోజుల పాటు కస్టడీకి తీసుకోనున్నారు. ఈ మేరకు అధికారులు వేసిన పిటిషన్కు కోర్టు అనుమతించింది. దీంతో విజయవాడ జైలు నుంచి జోగి బ్రదర్స్ను ఎక్సైజ్ పోలీసులు విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్కు తరలించారు. నకిలీ మద్యం కేసులో 3 రోజుల పాటు వారిని విచారించనున్నారు. అయితే నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు, జగన్మోహన్ రావు సోదరులకు జోగి బ్రదర్స్ అండగా ఉన్నారనే ఆరోపణలున్నాయి. అంతేకాకుండా వారి అక్రమాలకు జోగి బ్రదర్స్ అన్ని విధాల సహాయ సహకారాలు అందించినట్లు అధికారులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు వారిపై ఆరోపణలను మోపారు. అందుకు సంబంధించిన ప్రాథమిక ఆధారాలను సేకరించిన ఎక్సైజ్ అధికారులు గత ఏడాది నవంబర్లోనూ జోగి బ్రదర్స్ను విచారించారు. మరిన్ని ఆధారాలను సేకరించేందుకు మరోమారు వారిని కస్టడీలోకి తీసుకున్నారు.